Chain smoker character కోసం ఓ హీరోయిన్ ఏకంగా 12 కిలోల బరువు పెరిగింది. ఆమె నటించిన సినిమా బాక్సాఫీస్ వద్ద కోట్లాది రూపాయల వసూళ్లను రాబట్టింది. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ vidya balan. ఎన్నో సినిమాల్లో నటించి స్టార్డమ్ అందుకుంది. తాను నటించిన ప్రతి సినిమాలోనూ తనదైన ప్రత్యేకతను చాటుకుంటుంది. హిందీలో ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. అలాగే తమిళంలోనూ నటించి మెప్పించింది. తమిళంలో విడుదలైన నేరకొండ పర్విహిలో అజిత్ భార్య పాత్రను పోషించింది. తక్కువ సమయంలోనే హిందీ చిత్ర పరిశ్రమలో స్టార్ స్టేటస్ అందుకుంది. హిందీ చిత్రసీమలో ప్రయోగాత్మకంగా vidya balan చాలా సినిమాల్లో విభిన్నమైన పాత్రలు పోషించింది. 2010లో వచ్చిన the dirty picture movie ఆమె కెరీర్ని మార్చేసింది. ఈ చిత్రంలో ఆమె సిల్క్ స్మిత పాత్రను పోషించింది. ఈ సినిమాలో చైన్ స్మోకర్గా ఉండాల్సి రావడంతో దాదాపు 12 కిలోల వరకు బరువు పెరిగింది. అంతేకాదు, ఈ పాత్ర కోసం 2 గంటల్లో దాదాపు 15 సిగరెట్లు తాగింది. ఈ విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, పొగ తాగటం హానికరం కాకపోతే నేను చైన్ స్మోకర్గా ఉండేదాన్ని అంటూ సరదాగా చెప్పుకొచ్చింది. డర్టీ పిక్చర్ తర్వాత సిగరెట్ తాగటం మానలేదని, కాకపోతే రోజుకు 3 సిగరెట్లు తాగానని చెప్పుకొచ్చింది. ఈ చిత్రంలో నటించేందుకు తొలుత కంగనా రనౌత్, బిపాసా బసులకు చిత్ర బృందం సంప్రదించింది. వారు నిరాకరించడంతో ఆ సినిమా vidya balanకి వెళ్ళింది. 18 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 117 కోట్ల వరకు వసూలు చేసింది. ఈ చిత్రంలో vidya balanతో పాటు ఇమ్రాన్ హష్మీ, నసరుద్దీన్ షా, తుషార్ కపూర్ నటించారు.